హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగుంటారు. నేను కూడా బాగున్నాను. సరే అండి, నేను ఈరోజు వంట చేస్తున్నాను. ఏం వంట చేస్తున్నానంటే చక్లీ చేస్తున్నాను. నిప్పట్టు చక్లీ అంటారు కదా, అవి చేస్తున్నాను. ఎలా చేస్తానో చూపిస్తాను, చూస్తారా మరి? రైస్ వేయించేసాను, కొంచెం వేడి చేసుకోవాలి, అన్నీ వేయించుకోవాలి కొంచెం దూర దూరగా. పప్పులు వేయించేసాను, మినపప్పు ఉద్దిబేళ్ళు అంటారు, దీనిని కూడా వేయించేసాను. ఇవైతే స్మెల్ బాగుంటుంది, వేయించినప్పుడు స్మెల్ వస్తుంది ఒకలాగా, అది చాలా బాగుంటుంది ఫ్లేవర్. చూద్దామా? ఈ మూడింటిని కలిపి పిండి ఆడించుకోవాలి. బాగా నైస్గా ఉండాలి పౌడర్. అలా ఆడించుకున్న తర్వాత మరి అన్నీ కలుపుకోవాలి. దాంట్లోకి జీలకర్ర, వాము, కారము, ఉప్పు ఇవన్నీ వేసాను. ఇందులోకి మరి డాల్డా వేసుకోవాలి. అలాగే వేడి చేసిన ఆయిల్ కూడా కొంచెం వేసుకొని బాగా కలిపే ఇందులో డాల్డా వేసాను, మరి ఆయిల్ కూడా వేసాను. ఇప్పుడు వాటర్ వేసుకొని ఇలా కలిపేసుకోవాలి అంతా. పిండి అయితే ఇలా కలిపి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ పావులో వేసేసి చెక్లలో ఒత్తేసుకోవడమే. ఇంకా ఇలా అన్నీ ఒత్తేసుకొని ఇలా తీసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్లో వేసేటప్పుడు జాగ్రత్త వేసుకోవాలి, లేకుంటే చేయి కాలుతుంది. ఆయిల్లో ఇలా పైన చిట్లుతుంది ఒక్కొక్కసారి, జాగ్రత్త.